ఆరో మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం మనం చదువుకుందాం. యేసు ఆ చెరకు పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ యొక్క సిలువలో ఆ యొక్క సిలువలో అక్కడ ఆ యొక్క సంఘటనను మనం గమనిస్తే ఆయన యొక్క సిలువలో ఆ యొక్క పరిస్థితిని ఏర్పరచుకుని పలుకుతున్న ఆరో మాట ఏంటనంటే, ఆయన చెరకు పుచ్చుకుని సమాప్తమైనదని ఆయన చెప్పుచున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమాప్తమైనదని చెప్తున్నాడంట. ఆయన ఏదో సామాన్యంగా కాదు కానీ, ఏదో నార్మల్గా సమాప్తమైనదని చెప్తలేదు, కానీ గట్టిగా కేక వేసి సమాప్తమైనదని చెప్తున్నాడంటండి. హల్లెలూయా. ఆ యొక్క పరిస్థితిని మనం గమనిస్తే యేసయ్య మన యొక్క పాపాల కోసం చనిపోయాడండి. మనం చేసిన ఆ యొక్క తప్పుల కొరకు ఆయన కల్వరి శిలువలో చనిపోయాడు. మనం చేసిన ఈ యొక్క హేయమైన కార్యాల కొరకు ఆయన కల్వరి శిలువలో చనిపోయాడంటండి. ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. అందుకనే ఆయన ఆరో మాటగా తెలియపరుస్తున్నాడు, సమాప్తమైనదని ఆయన బిగ్గరగా కేక వేసి చెప్తున్నాడంటండి. అక్కడున్న ప్రజలు అనుకున్నారంట, అక్కడున్న ప్రజలు ఏమనుకున్నారంటే, ఇంకా యేసయ్య జీవితం అయిపోయింది, యేసయ్య చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని అనేక మంది ప్రజలు అనుకున్నారంట. కానీ ఆయన దేని నిమిత్తమై ఈ లోకానికి వచ్చి ఆ యొక్క పనిని నెరవేర్చిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటనంటే సమాప్తమైనదని. హల్లెలూయా. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన సువార్తను ప్రకటించి అనేక మందిని రక్షించి తర్వాత ఆయన ముగించుకుని తెలియపరిచిన మాట ఏంటనంటే సమాప్తమైనదనండి. ఆయన ఉట్టిగా రాలేదు. ఆయన ఉట్టు మాటలు ఆ యొక్క సిలువ పైన ఆయన మాట్లాడలేదు, కానీ మన యొక్క జీవితాలను మార్చడానికి, మన యొక్క పరిస్థితులను మార్చడానికి, మన యొక్క జీవితాలను కట్టడానికి ఆ యొక్క మాటలు ఆయన సిలువలో పలికినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నువ్వు రక్షించబడ్డావంటే, ఈ రోజున నువ్వు యొక్క దేవుని యొక్క సన్నిధిలో ఉన్నావంటే, ఈ రోజున దేవుని యొక్క పరిచర్యలో నువ్వు ముందుకు సాగిపోతున్నావంటే ఆయన నీ కొరకు కార్చిన యొక్క రక్తపు బొట్టు మాత్రమే. హల్లెలూయా.
ఆయన నీ కొరకు మా కార్చిన యొక్క రక్తపు బొట్టు మాత్రమే. ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన యొక్క సువార్తను ప్రకటింపజేసి, ఆయన సువార్తను అనేక మందికి ప్రకటింపజేసి ఆ యొక్క పనిని ముగించుకున్న తర్వాత మాట్లాడిన మాట ఈ యొక్క ఆరో మాట సమాప్తమైనదని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది జీవితాల్లో మనం గమనిస్తే, చాలామంది పరిస్థితుల్లో మనం గమనిస్తే ప్రారంభం ప్రారంభంలో అనేక మంది ఇష్టంగా పనిని చేస్తారు, కానీ ముగింపుకు వచ్చేసరికి దాన్ని విడిచిపెట్టే వారుగా కనిపిస్తూ ఉన్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని విడిచిపెట్టి దాన్ని ఇంకా పూర్తి చేయలేక దాన్ని ఇంకా వదిలేసి దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఈ లోకానికి వచ్చి మనలందరిని రక్షించి ఆ యొక్క సువార్తను ప్రకటించిన తర్వాత ఆ యొక్క ముగింపుని ఆయన అదే ఆసక్తితో చేసిన తర్వాత మాట్లాడుతున్న మాట ఏంటనంటే సమాప్తమైనదని. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఉట్టు మాటలు ఆయన మాట్లాడుతా ఆ యొక్క సిలువలో పలకలేదండి. ఏ ఉట్టు మాటలు ఆయన ఆ యొక్క సిలువలో మాట్లాడలేదు, కానీ మన యొక్క జీవితాలను రక్షించడానికి మాట్లాడిన మాటలు ఎవండి అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఒక్కసారి మన యొక్క జీవితాన్ని మనం నెరవేర్పు కలిగి జీవించేవారుగా ఉన్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలంటండి. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట కనిపిస్తూ ఉంది. పదో అధ్యాయంలో నాలుగో వచనంలో దైవజనుడైన పౌలు తెలియపరుస్తూ ఉన్నాడు, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన దేనికి సమాప్తి అయి ఉన్నాడు? ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన దేవుని యొక్క వాక్యానికి ఆయన సమాప్తి అయి ఉన్నాడని దేవుని యొక్క దాసుడైన పౌలు తెలియపరుస్తా ఉన్నాడు. ఈ రోజున మనం ఏం కలిగి ఉండాలంటే విశ్వసించి నీతి కలిగి మనం జీవించాలంటండి. హల్లెలూయా. అలాంటి నీతిలో మనం ఉన్నామా? అలాంటి నీతిలో మనం బ్రతుకుతున్నామా? అలాంటి స్థితిలో మనం యేసయ్యతో ముందుకు సాగుతా సాగిపోతున్నామా? ఒక్కసారి మన యొక్క జీవితాలను మనం పరిశీలన చేసుకోవాలంటండి. ఆయన దేనికి సమాప్తి అయి ఉన్నాడంట? ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్తా. హల్లెలూయా. ఆయన ధర్మశాస్త్రానికి సమాప్తి అయి ఉన్నాడు. ఈ యొక్క భూమి మీద నివసిస్తున్న నీవు నేను కానీ, ఈ యొక్క భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్కరము కానీ ఆయన వచ్చినప్పుడు లేదా ఆయన మన యొద్ద నిలిచి ఉన్నప్పుడు మనలో ఏ పాపము లేక ఆయన యందు నిలిచి ఉండడానికి ఆయన ధర్మశాస్త్రానికి ఏమై ఉన్నాడంటండి?
సమాప్తి అయి ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత శ్రేష్టకరమైన మాటలు అపోస్తుడైన పౌలు తెలియపరుస్తున్నాడో ఒక్కసారి మన యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలంటండి. ప్రభువైన యేసుక్రీస్తు ఒక సందర్భంలో తెలియపరిచినట్లుగా ఆయన యేసయ్య పని చేయడానికి, ఆయన యొక్క తండ్రి పని చేయడానికి, ఆయన తుదముట్టించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడంటండి. హల్లెలూయా. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్తాం. ఆయన ఆయన యొక్క తండ్రి పని చేయడానికి, తుదముట్టించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడంటండి. ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఒక్కసారి మన యొక్క జీవితాలని పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని రక్షించిన దేవుడు ఎవరైనా ఉన్నాడంటే ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా, హల్లెలూయా. జాన్ న్యూటన్ అనే వ్యక్తి, ఈయన ఏం చేసేవాడంటే ఆయన దైవజనుడుగా లేనప్పుడు తన యొక్క జీవితం ఎలా ఉండేదంటే ఒక షిప్కి అధికారిగా ఉండేవాడంటండి. ఒక షిప్లో అధికారిగా, ఆ యొక్క షిప్ కెప్టెన్గా ఆయన నిలిచి ఉండేవాడంట. ఆ యొక్క షిఫ్ట్ కెప్టెన్గా నిలిచి ఉన్న తర్వాత అనేక మంది నల్ల జాతి వాళ్ళని ఆయన ఏం చేసేవాడంటే వేరే దేశానికి అమ్మేసేవాడంటండి. వేరే దేశానికి అమ్మేసేవాడంట. వేరే దేశానికి ఆ యొక్క నల్ల జాతి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అమ్మేసేవాడంట. అమ్మేసి తను వ్యభిచారంతో జీవించేవాడంట. అనేకమైన లోక కార్యాలతో ఆయన ఏం చేసేవాడంటే జీవించేవాడంట. లోక తలపులతో ఆయన యొక్క జీవితాన్ని కొనసాగించేవాడంట. ఒకానొక రోజున ఆ యొక్క ఆ యొక్క షిప్, ఆ యొక్క తుఫాన్కి ఆ యొక్క ఏమైందంటే బానిస అయిపోయి మునిగిపోయే పరిస్థితికి కనపరిచిందంటండి. ములికి మునిగిపోయే స్థితిని కనపరుచుకుందంట. ఆయన ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఎన్నో చేశాను, ఎన్నో నేను అనుభవించాను, నన్ను కాపా కాపాడేవాడు ఎవడు లేడు, నన్ను రక్షించేవాడు ఎవడు లేడని అనేక మార్లు ప్రయత్నం చేసి అలాగ ఆలోచిస్తున్నాడంటండి. మొరపెట్టాడంట. యేసయ్యకి మొరపెట్టగానే తన యొక్క జీవితాన్ని మార్చాడంటండి. తన యొక్క జీవితాన్ని మార్చాడంట. తన యొక్క స్థితిని మార్చాడంట. ఒకప్పుడు నేను వెలుగు చీకట్లో ఉండేవాడిని, ఇప్పుడు వెలుగులోకి వచ్చానని అనేక ప్రాంతాల్లో సాక్ష్యం చెప్తున్నాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. అనేక ప్రాంతాల్లో ఆయన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడంట. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం జరిగించాడు, ఆయనే నన్ను మార్చాడు. హల్లెలూయా. ఆయన ధర్మశాస్త్రానికి ఆయన సమాప్తి అయి ఉన్నాడని మనం పరీక్షించుకోవాలండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితాన్ని ఈ లోకంలో ఎవరు రక్షించలేరు. నీ యొక్క స్థితిని ఈ లోకంలో ఎవరు రక్షించలేరు. నీ యొక్క పరిస్థితులను ఎవ్వరు రక్షించలేరు. కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నీ యొక్క జీవితాన్ని రక్షించగలిగే దేవుడండి.
హల్లెలూయా. ఆయనే నీ యొక్క జీవితాన్ని మార్చగలిగే దేవుడు. ఆయనే నీ యొక్క పరిస్థితులను తారుమారు చేసే దేవుడు. ఆయనే నీ స్థితిగతులను నెరవేర్చే దేవుడు అండి. ఆయన తట్టు మనం తిరిగేవారుగా ఉండాలి. నీ కోసం ఆయన రక్తం చిందించాడండి. ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడండి. నీ కోసం ఆ యొక్క కల్వరి సిలువలో ఆయన మరణమయ్యాడు. ఒక్కసారి మన యొక్క జీవితాలు మనం పరిశీలన చేసుకోవాలండి. ఆయన సమస్తానికి ఆయన ఏమై ఉన్నాడు? ముగింపు అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క స్థితిని ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఈ లోకంలో అనేక మంది చెప్తారు, ఏదైనా పుణ్యకార్యాలు చేస్తే నీ జీవితం ముందుకెళ్ళిపోతుంది, ఏదైనా పుణ్యకార్యాలు నీ జీవితంలో నెరవేరిస్తే నీ జీవితం ఆశ్చర్యకరంగా మారుతుంది అని అనేక మంది చెప్తారు. అవన్నీ అల్లాటప్ప మాటలండి. నీ యొక్క జీవితం ముందుకు సాగిపోవడానికి ఆయన కల్వరి సిలువలో బలియాగమయ్యాడు. హల్లెలూయా. ఆయన కల్వరి సిలువలో బలియాగమయ్యాడు. ఆయన కల్వరి సిలువలో ఆయన రక్తపు బొట్టును నీ కొరకు చిందించాడు. అదొక్కటి మాత్రమే నువ్వు గమనించాలి ప్రియులారా. నీ జీవితాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉండు. నీ యొక్క పరిస్థితులను మార్చడానికి ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు నీ యొక్క జీవితాన్ని మార్చడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. ఉక్రెయిన్ దేశంలో ఉక్రెయిన్ దేశంలో.